చెప్పాను. లోకంకి నువ్వు ఏరుగా బతకాలని నేను చెప్పాను. నిన్ను వేర్పాటు చేసుకున్నది లోకంతో కలుసు కలిసిపోయి జీవిస్తే నేను ఊరుకోను. నువ్వు ఏరుగా బతకాలి. లోకంలో నువ్వు ఏరుగా బతికినప్పుడే నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఆయన ప్రేమిస్తే అనేకమైన ఇబ్బందుల నుంచి మనము తప్పించబడతాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. వేరుగా జీవిస్తున్నామా మనము? దేవుని ప్రేమిస్తున్నామా? దేవుడు చెప్పినట్టు జీవిస్తున్నామా? దేవుని బిడ్డ, సంగమా, తల్లి, తండ్రి, ఏ విధంగా మనం జీవిస్తున్నాం? ఏ విధంగా మనం బతుకుతున్నాం? దేవుడి మీద నీకు శ్రద్ధ ఉందా? దేవుడి మీద నీకు భయము భక్తి ఉందా? ఏ విధంగా ఉన్నావు నువ్వు? ఏం ఆలోచిస్తున్నావు నువ్వు? నీ ప్రభావం ఎలాగుంది? నీ ప్రవర్తన ఎలాగుంది? ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడట, నువ్వు ఏం చేస్తున్నావు? నువ్వు ఆయన్ని ప్రేమిస్తున్నావా? నువ్వు ఆయన చెప్పినట్టుగా వింటున్నావా? ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు హెచ్చరిస్తున్నాడు, నువ్వు నా కొరకు పరలోక రాజ్యానికి నువ్వు అడుగు పెట్టాలంటే నువ్వు నన్ను ప్రేమించాలి, నేను చెప్పినట్టుగా నువ్వు వినాలి. నువ్వు లోకంలో జీవిస్తూ నా మందిరానికి వస్తే నువ్వు అటువాడివే కానీ ఇటువాడువు కాదని పరిశుద్ధాత్మ దేవుడు హెచ్చరిస్తున్నాడు. నువ్వు లోకానికి వేరేగా ఉన్నావా? నువ్వు దేవుని కొరకు ఏం చేస్తున్నావు? దేవుని కొరకు నీ త్యాగం ఏం చేస్తున్నావు? దేవుని ఏ విధంగా నువ్వు ప్రేమిస్తున్నావు? ఏ విధంగా ఆయన్ని నువ్వు మహిమపరుస్తున్నావు? ఏ విధంగా నువ్వు ఘనపరుస్తున్నావు? నువ్వు వచ్చి దేవుని మందిరంలో ప్రార్థన చేసుకొని ప్రార్థన చేస్తున్నంటే సరిపోద్దే? మదర్ తెరెసా అన్నది ప్రార్థన చేయడం కానీ కాదు, కానీ ప్రార్థన చే చేసే పెదవుల కంట సహాయం చేస్తే చేతులు మిన్న అన్నది మదర్ తెరెసా. హల్లెలూయా. ప్రార్థన ఎంత ముఖ్యమో, ప్రార్థన ఎంత ముఖ్యమంటే ఊపిరిని అంటది, అలాగే సహాయం చేయడం కూడా అంతే బాధ్యత నువ్వు తీసుకోవాలి. దేవుడి మందిరానికి దైవజనులు చెప్పినప్పుడు, నాతో దైవ సేవకురాలు చెప్పినప్పుడు నీ ప్రవర్తన వెలగొంది, నీ భక్తి వెలగొంది, నువ్వు దేవుని కొరకు ఏం చేస్తున్నావు, నువ్వేం చేయాలని ఆలోచిస్తున్నావు, అసలు నువ్వు దేవుని కొరకు ఏ విధంగా నువ్వు ఊహించుకుంటున్నావు, ఏ విధంగా నువ్వు అనుకుంటున్నావు, నువ్వు చేస్తున్న భక్తికి సరైందేనా? చాలామంది నశించిపోతున్నారు. అందుకయ్యా నేను నిన్ను ప్రేమిస్తున్నాను గనక, అతడు నన్ను ప్రేమిస్తున్నాడు గనక నేను అతన్ని తప్పిస్తున్నా అంటున్నాడు, తప్పించేదేనని అంటున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని ప్రేమిస్తున్నామా? లోకాన్ని ప్రేమిస్తున్నామా? దేవుని ప్రేమిస్తున్నామా? ఉద్యోగాన్ని ప్రేమిస్తున్నామా? దేవుని ప్రేమిస్తున్నామా? కుటుంబాన్ని ప్రేమిస్తున్నామా? ఎవరిని ప్రేమిస్తున్నావు నువ్వు? ఈ విధంగా ఉన్నామంటే అసలు ఏంటి కారణం? ఈ విధంగా నువ్వు బతికవంటే ఆ విధంగా కారణం ఏంటి? దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు ఎంతగో, దేవుడు ఎంతగో నిన్ను ప్రేమిస్తున్నాడంటే ఆయన ప్రాణం పెట్టిగా ప్రేమించాడు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల కిందట గొల్గొతా కొండపై నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుని కొరకు నువ్వేం త్యాగం చేసుకుంటున్నావు? ఏం త్యాగం చేసుకుంటున్నావు? నిన్నటి దినాన బాగాపురంలో కారు యాక్సిడెంట్ జరిగి నలుగురు మృతి చెందారు. మరి ఈరోజు నువ్వు బతుకున్నావు, దేవుడికి నువ్వేం సమర్పించుకుంటున్నావు? దేవుడికి నువ్వే విధంగా సమర్ప